పేరు పాస్టర్ కుక్కమూడి యోహాన్ గారు, మాచర్ల నియోజకవర్గపు క్రైస్ట్ పల్నాడు పాస్టర్ల ఫెలోషిప్ సెక్రటరీ. మాచర్ల నియోజకవర్గంలో గత 20 సంవత్సరాల నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, పిన్నెల్లి వెంకట్రామరెడ్డి గారు వారి యొక్క ఆధ్వర్యంలో, సారథ్యంలో నియోజకవర్గం సస్యశ్యామలంగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యాలతో ముందుకు దూసుకొని పోతా ఉంది. ముఖ్యముగా ఈ వెనకబడినటువంటి ప్రాంతంలో ప్రజలకు కావలసినటువంటిది వరికపూడి సెల ప్రాజెక్టు. ఈ వరకపూడి ప్రాజెక్టును పెద్దలు గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతపు రైతులపైన ప్రేమను చూపించి ఈ వరికపూడిశెల ప్రాజెక్టు పనులు ప్రారంభించడానికి వీలు కలగటం ఎంతో సంతోషం. అలాగే ఎంతోమంది బీదలు ఉన్నారు, ధనికులు ఉన్నారు, అలాగే రైతులు ఉన్నారు. వీరందరికీ కూడా ఈ వరకపూడి ఈ ప్రాజెక్టు వల్ల ఎంతగానో నిరుపేదలైనటువంటి మాలాంటి వాళ్ళు కూడా నీరు ద్వారా ఆ కుటుంబాలు ఎంతగానో సస్యశ్యామలమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ ప్రాజెక్టు ప్రారంభించబడింది. ఇది త్వరగా పూర్తి చేసి ఈ పల్నాడు ప్రాంత ప్రజలకు అంకితం చేయాలనేది మా ఆశ ఉన్నది. అలాగే ప్రతి గ్రామంలో సచివాలయాలు, అలాగే రైతు భరోసా కేంద్రాలు, అలాగే సీసీ రోడ్లు, అలాగే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఈ 5 సంవత్సరాలలో ప్రతి గ్రామంలో మేలు జరగటం మనం చూస్తూ ఉన్నాం. మా గ్రామంలో, వెల్దుర్తి గ్రామంలో ఎస్సీ కాలనీలలో ఒక్క సుక్క నీళ్లు కూడా లేవు. ప్రజలందరూ నీళ్ళు లేక ఎంతగానో ఇబ్బంది పడుతున్నటువంటి ఆ సమయంలో మేమందరం కలిసి ఎమ్మెల్యే గారిని కలవటం జరిగింది. సార్, మాకు వాటర్ లేదు, మేము చాలా వాటరు అల్లాడిపోతున్నాం, అలాగే డబ్బు పెట్టి కొనుక్కుంటున్నాం. ముఖ్యంగా మాకు అది వాస్తవంగా అయితే డబ్బు పెట్టి కొనే పరిస్థితి కాదు. అయినప్పటికీ కష్టపడి కూలీ నాలు తెచ్చుకున్నటువంటి డబ్బులు నీళ్లు కొనుక్కొని తాగటమే సరిపోతా ఉందని ఆయన దృష్టికి మేము తీసుకువెళ్ళినప్పుడు కుర్రి సాయిమార్కొండారెడ్డి గారితో మాట్లాడి ఎస్సీ కాలనీలో ఈ మధ్య కాలంలో ఒక సంవత్సరం అవుతుంది ఒక బోరు వేయటం జరిగింది. దేవుని దయ ఏంటంటే ఆ బోరు నీళ్లు సమృద్ధికరంగా పడ్డాయి. ఈరోజు వెల్దుర్తిలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం సమృద్ధికరంగా నీరు తాగుతా ఉన్నారు. ఈ ఎండాకాలం, ఈ వేసవి కాలంలో నీరు లేకపోతే ప్రజలు అల్లాడిపోయేటువంటి పరిస్థితులలో ఎమ్మెల్యే గారు తన తమ్ముడు వారు కలుగు చేసుకొని సాయి మార్కొండారెడ్డి గారితో మాట్లాడి ఆ బోరు వేయించినప్పుడు ఈరోజు అనేక మంది ఆ నీళ్లు తాగి సంతోషపడుతున్నారు. ప్రజలు అంటున్నారు, గుక్కెడు నీళ్లు పోసాడు ఆయన, ఆయన పిల్లలు ఆయన బాగుండాలి, బోరేసినటువంటి సాయి మార్కొండారెడ్డి గారు కూడా మరి వారు కూడా బాగుండాలి అని ప్రజలు ఎంతగానో వారిని దీవించడం జరుగుతా ఉంది. ముఖ్యంగా ఈ మాచర్ల నియోజకవర్గంలో రామకృష్ణారెడ్డి గారు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పాస్టర్స్మైన మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇల్లు కట్టుకోవటానికి కూడా వారు మాకు ఎంతగానో చొరవ చూపిస్తూ ప్రతి పాస్టర్ టౌన్లో ఉండాలని, ఈ టౌన్లోనే పాస్టర్లు ఉండి చుట్టుపక్కల వెళ్ళి పరిచర్య చేసుకొని రావాలని ఇక్కడ ప్రతి పాస్టర్కు మరి ఇంటి స్థలం ఇవ్వటం జరిగింది. అలాగే ఇంకా ఉన్న పాస్టర్స్ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి ఆయన ఎంతగానో సంతోషంగా ఉన్నాడు. ఆయన మరి మేము వెళ్ళి అడిగినప్పుడు మిగతా పాస్టర్స్ కూడా తప్పకుండా నేను సహాయం చేస్తాను అని అనటం కూడా జరిగింది. అంత మటుకే కాదు, మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పాస్టర్కి, ఎలిజిబుల్ ఉన్నటువంటి పాస్టర్కి 5,000 రూపాయలు మరి గౌరవ వేతనంగా ఇస్తూ పాస్టర్స్ కొంతమంది సంఘాలలో మరి అక్కడక్కడ పనిచేస్తున్నటువంటి సేవకులకి వారి సంఘములో వచ్చే వాటిని బట్టి వారి జీవనోపాధి ఉంటుంది. బట్ దాన్ని బట్టి ముఖ్యమంత్రి గారు దీన్ని మేనిఫెస్టోలో పెట్టి కలుగు చేసుకొని 5,000 రూపాయలు ప్రతి సేవకునికి జీతం కాదండి, ఇది కేవలం పాస్టర్స్కి ప్రేమతో ఇచ్చేటటువంటి కానుక అది. కాబట్టి ముందు రేపు మరి జరగబోతున్నటువంటి ఎలక్షన్లో మేనిఫెస్టోలో 5,000 రూపాయలు సరిపోయేవి కాదు. ఎందుకంటే అనేకమైనటువంటి వస్తువులు పెరిగాయి, ప్రతి వస్తువు రేటుతో కూడింది. కాబట్టి రేపటి ఎన్నికల మేనిఫెస్టోలో 10,000 రూపాయలు ప్రతి పాస్టర్కి, ఎలిజిబుల్ ఉన్నటువంటి పాస్టర్కి ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో పెట్టి మరి గౌరవవేతనంగా వారు ఇవ్వాలని మేము మనసారా వారిని కోరుతున్నాం.
అలాగే మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సేవకులకు కూడా నా యొక్క ముఖ్యమైనటువంటి గమనిక ఏంటంటే, ఎవరైతే మనకు మేలు చేశారో, ఎవరైతే మన పట్ల కనికరం చూపినారో వారికే మన గౌరవప్రదమైనటువంటి ఓటు వారికేసి వారిని గెలిపించుకొని మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలలో ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయబడాలని మనం ఆ ఓటు ద్వారా, మనం వేసే ఓటు ద్వారా మనం ఎన్నుకునే నాయకుడిని బట్టి ఈ ప్రాంతాల్లో అభివృద్ధి చెందుతా ఉంది. ఆ నాయకుడే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఆయన 20 సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. మరి ఓటమెరగనటువంటి నాయకుడు, 20 సంవత్సరాలు కూడా ఫ్యాక్షన్ అనేది ప్రాంతంలో లేకుండా అనేక మంది చనిపోతూ నరుక్కొని చనిపోతున్నటువంటి ప్రజలు ఎందరో ఈ నియోజకవర్గంలో ఉంటే వారి కుటుంబాలలో వెలుగును నింపి ఈ నియోజకవర్గంలో 20 సంవత్సరాల దగ్గర నుంచి కూడా ఎక్కడ కూడా ఏ గ్రామములు కూడా గొడవలు లేకుండా ఆయా గ్రామాల్లో ప్రజలందరూ సంతోషంగా ఉండేటట్టుగా రామకృష్ణారెడ్డి గారు అలా కూడా ఆయన పరిపాలన చేయటం జరిగింది. అలాగే వాళ్ళ తమ్ముడు కూడా మరి ఎప్పుడైనా ప్రజలకు దగ్గరుండి పనిచేస్తూ ఉన్నాడు. రామకృష్ణారెడ్డి గారు మంచి వ్యక్తి, అలాగే మంచి గుణము కలిగినటువంటి వ్యక్తి, అలాగే ప్రేమ స్వభావం కలిగినటువంటి వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. కాబట్టి మాచర్ల నియోజకపు ప్రజలారా, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి జాతి ప్రజలారా, మీకు నేను ఇచ్చేటువంటి ఈ యొక్క సలహా ఏంటంటే, అంటే నేను మీకు చెబుతున్నటువంటి మాట ప్రేమపూర్వకమైనది ఏంటంటే, మీ అమూల్యమైనటువంటి ఓటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి మీ పవిత్రమైన ఓటేసి ఈ ఐదోసారి కూడా మీరు రామకృష్ణారెడ్డి గారిని గెలిపించాలని మేము మనసారా కోరుతున్నాం. పాస్టర్స్ కూడా ఆయా సంఘాలలో మీరు కూడా మరి మోటివేట్ చేసి ఓటు అనేది విలువైనది, మనము ఎన్నుకునే వ్యక్తిని బట్టి ఈ ప్రాంతం అభివృద్ధి ఉంటుంది. కాబట్టి మరలా తిరిగి రామకృష్ణారెడ్డి గారిని ఎన్నుకొని మరొక్కసారి అవకాశం ఇస్తే ఈసారి ఖచ్చితంగా ఆయన మినిస్టర్ అవుతాడు. మినిస్టర్ అయితే ఈ ప్రాంతానికి ఇంకా నిధులు, అలాగే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, పనులు చేయటానికి ఇంకా ఇంకా ముందుకు వెళ్ళి ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసేటటువంటి ఒక కార్య సాధకరమైనటువంటి పనిని ప్రారంభిస్తారు రామకృష్ణారెడ్డి గారు. కాబట్టి నియోజకవర్గంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా గమనించి మీ పవిత్రమైనటువంటి అమూల్యమైనటువంటి ఓటు రామకృష్ణారెడ్డి గారికి, అలాగే మరి ఎంపీ గారు అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారికి మన పవిత్రమైన ఓటు వేసి వారిని గెలిపించుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఎడ్యుకేషన్ పరంగా కానీ, అలాగే మరి అమ్మఒడి కానీ, అలాగే రైతు భరోసా కానీ, అలాగే స్కూల్ నాడు నేడు ప్రోగ్రామ్స్ కానీ, ఒక్కటి కాదు మన కళ్ళ ముంగల ఎన్నో పథకాలు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఇంటి దగ్గరికే వైద్యం వచ్చింది. నిరుపేదలైన వారు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేనటువంటి పరిస్థితులలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల దగ్గరికి వైద్యాన్ని తీసుకొచ్చి పెట్టారు. ఇది ఎంత సంతోషమండి. గమనించండి, ఇంటి దగ్గరికి డాక్టర్ వచ్చి వైద్యం చేయటం అంటే మాటల. ఆరోగ్యశ్రీలో 20 లక్షల దాకా రేపు వైద్యానికి మరి సొరవ చూపబోతా ఉన్నారు. కాబట్టి ఇంత మంచి ముఖ్యమంత్రి కానీ, అలాగే ఇంత మంచి ఎమ్మెల్యే కానీ మనకి ఎక్కడ దొరకడు, కనపడడు. కాబట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మీ ప్రేమపూర్వకమైనటువంటి మీ ఓటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి మీరు విజయం ఇచ్చి మరలా ఆయన్ని మంత్రిగా మనం అందరం కూడా చూసుకుందాం. ఈ దిశగా మీరందరూ కూడా పనిచేయాలని, సేవకులు ప్రార్థన చేయాలని, అలాగే అనేకులు రామకృష్ణారెడ్డి గారి కొరకు మరి మనవంతు మనముగా సహకరించి ఇంకొక వ్యక్తిని ఓటేపించే విధంగా మోటివేట్ చేయటానికి ప్రజలందరూ పూనుకోవాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.